Nellore నలభై డివిజన్ బీజేపీ ఇన్ఛార్జ్ చిరువేళ్ల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా అలంకార్ సెంటర్లో నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు కుమార్తె దీపా వెంకట్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, మిడతల రమేష్, కందికట్ల రాజేశ్వరి, వీర రాఘవులు, పద్మ, నారాయణ సింగ్, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మండలాన్ని ఇరవై చేపించింది నేను. మా రమేష్.
వెళ్తాను, చెప్తాను.
కిషోర్ కిషోర్.
ఈరోజు ఇక్కడ నెల్లూరులో మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా నెల్లూరు మూలపేటలోని అలంకార్ సెంటర్లో నిర్వహిస్తున్న ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. బీజేపీ నెల్లూరు జిల్లా శాఖ వారు మరియు నోవా మండల శాఖ, ఇక్కడ మూలపేట మండల శాఖ వారు మరియు నోవా బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో నిర్వహిస్తున్న ఈ బ్లడ్ బ్యాంక్ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొనటం, అలాగే స్వర్ణ భారత్ ట్రస్ట్ నిర్వహిస్తున్న వైద్య శిబిరాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మోడీ గారు ఇచ్చిన పిలుపు ఏంటంటే, ఆయన జన్మదినోత్సవాన్ని ఆయన వ్యక్తిగతంగా జరుపుకోకుండా సేవా దినోత్సవంగా జరుపుకుని అక్టోబర్ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు అందరికీ ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు నిర్వహించమని ఆయన పిలుపునిచ్చారు. అలాగే ఆయన ఇచ్చిన ఇంకొక పిలుపు ఏంటంటే, మన స్వదేశీ ఉత్పత్తుల్ని ప్రోత్సహించి ఎంత వీలైతే అంతవరకు అందరూ కూడా కొంత ఆలోచన దేశం కోసం చేసి ముందుండి మన దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళమని దానిలో ముందుండే కార్యకర్తలుగా బీజేపీ వారు ముందుండటం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుకుంటూ చాలా విరివిగా అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్క కార్యకర్త చాలా ఉత్సాహంగా పాల్గొంటూ స్వలాభం కొంత మానుకుని దేశం కోసం, ధర్మం కోసం, పార్టీ కోసం, సంస్థ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుకుంటూ.
పండిట్ దీన్ దయాళ్ జీ దీన్ దయాళ్ జీ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున ఆయన చిత్రపటాలను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా కూడా నివాళులు అర్పిస్తూ ఆ మహనీయుని తలస్తున్నారు. ఏదైతే దీన్ దయాళ్జీ రచించిన ఏకాత్మత మానవతావాదం, చిట్ట చివరి పేదవాడి అభివృద్ధే అభివృద్ధి, దాని ద్వారానే దేశం అభివృద్ధి చెందొద్దని ఆయన చెప్పిన ఏ సిద్ధాంతం అయితే ఉందో ఆ సిద్ధాంతం ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా నిలబెడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆయన రచించిన ఏకాత్మత మానవతావాదం ఆధారంగానే ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశంలో పేద ప్రజలకు సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ఆ సంక్షేమ కార్యక్రమాల్లో ఇప్పటికే కోట్లాది మంది ప్రజలు పేదరికం నుంచి బయటకు వచ్చారు. భారతదేశం ఆర్థిక వ్యవస్థ కూడా మెరుగుపడి ఈరోజు ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా అవతరించి ఈరోజు నాలుగుకి వచ్చింది. మరి మూడో స్థానానికి కూడా అతి త్వరలో చేరువవుతూ ప్రథమ స్థానానికి భారతదేశం రెండు వేల నలభై ఏడు నాటికి వస్తుందని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తున్న దాంట్లో మనందరం కూడా భాగస్వాములై నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా పదిహేడు నుంచి అక్టోబర్ రెండు దాకా జరిగే ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మూలపేట అలంకార్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో దీపా వెంకట్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సో సేవా కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా మమేకం కావాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సేవే లక్ష్యంగా దేశంలో పనిచేస్తున్నాడు కాబట్టి దాంట్లో భాగంగానే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఆ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.